hey minis, ఇవాళ వీడియో ఏంటంటే నేను మా ఫ్రెండ్స్ జరగబోయే కాలేజ్ ఫెస్ట్లో వేసుకోపోయే నెక్లెసెస్ అండ్ చైన్ సెట్స్ అన్నీ మీ ముందు ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ చూపించబోతున్నాను. ఇంకా ఆలస్యం లేకుండా ఇవన్నీ చూసేద్దామా? Okay, let's get started. ఇవన్నీ అవే అన్నమాట. మేము ఇప్పుడు ఒక్కొక్కటి అన్నీ వేసి వేసి చూపిస్తాను. ఇవన్నీ చాలా బాగుంటాయి ట్రెడిషనల్ సెట్కి. ఫస్ట్ వన్ ఈ పాపిడి బిళ్ళ. ఈ పాపిడి బిళ్ళ చూసారా, డీటెయిలింగ్ ఎంత బాగుందో, శారీకి పర్ఫెక్ట్ సెట్ అనమాట. నెక్స్ట్ వన్ వచ్చి ఇంకొక పాపిడి బిళ్ళ. ఇది కూడా అంతే, ఇది ఇంకొక డిజైన్, అది ఇంకొక డిజైన్. ఈ లాంగ్ చైన్, ఈ లాంగ్ చైన్ అనేది మనకి చాలా బాగుంటుంది. శారీస్కి కానీ లెహెంగాకి కానీ లంగావోనికి కానీ చాలా బాగుంటుంది. చూసారుగా డీటెయిలింగ్ చూసారుగా, చాలా అదిరిపోయింది కదా. ఇది వేస్తే అసలు డ్రెస్ కన్నా ఈ నెక్లెసెస్ హే ఎక్కడ కొన్నావు అన్నంత బాగుంటుంది. ఇది ఇయర్ రింగ్ కూడా అంతే అనమాట. ఇవన్నీ సెట్. ఈ ఇయర్ రింగ్, ఈ చైన్ చాలా బాగుంటుంది. ట్రెడిషనల్ వేర్ కానీ లెహెంగా కానీ లంగావోని కానీ చాలా పర్ఫెక్ట్ సెట్. ఇది చూసారా డీటెయిల్ ఎంత బాగా ఇచ్చాడు, మొత్తం గ్రీన్ అండ్ పింక్ స్టోన్స్తో మొత్తం చాలా బాగుంది. ఈ సైడ్ మొత్తం వైట్ స్టోన్స్ ఇచ్చి నీట్గా ఇచ్చాడు, చాలా మంచి డీటెయిలింగ్. ఇప్పుడు ఇది వేసి చూద్దాం. ఇది చూసారుగా వేసిన వెంటనే ఎంత లుక్ వచ్చిందో. నెక్స్ట్ వన్ ఇది వచ్చి లాంగ్ చైన్. ఈ లాంగ్ చైన్ కూడా చాలా బాగుంటుంది. యాక్చువల్లీ ఇవన్నీ సెట్ అనమాట, ఒకే సెట్లో ఇచ్చాడు వాడు మొత్తం. ఇది వేసి చూపిద్దాం చూడండి, డీటెయిలింగ్ చూడండి. క్రింద మొత్తం గ్రీన్ ఇచ్చి చాలా బాగా ఇచ్చాడు, మొత్తం ఫుల్ లాంగ్ చైన్. ఇవి చంపసవరాలు. ఈ చంపసవరాలు మొత్తం 3 స్టెప్స్ ఇచ్చాడు. ఒక్కొక్కటి 2 స్టెప్స్ వచ్చి వైట్ స్టోన్స్తో, ఇంకొక స్టెప్స్ వచ్చి నార్మల్ స్టోన్స్తో ఇచ్చాడు. ఇది కింద స్టోన్స్ మొత్తం మెరూన్తో ఇచ్చాడు, పైన 2 మాత్రం వైట్ స్టోన్స్తో ఇచ్చాడు. 3 స్టెప్స్ మొత్తం చైన్. సో బాగుంది కదా. నెక్స్ట్ వన్ వచ్చి ఇవి మాటీలు. ఈ మాటీలు చూసారా, సింగిల్ లైన్తో మొత్తం చాలా బాగా ఇచ్చాడు. 2 స్టోన్స్తో ఇచ్చాడు, బాగుంది. ఇవి చిన్న చిన్న బుట్టలు, చాలా క్యూట్ అండ్ స్వీట్ ఉంటుంది వేసుకున్నప్పుడు. అండ్ ఇవి గాజులు, ఇవి దానికి సెట్ బాగున్నాయి కదా. ఇది నా ఫేవరెట్ నెక్లెస్ అనమాట. ఈ నెక్లెస్ ట్రెడిషనల్ వేర్ కాకుండా పార్టీ వేర్కి వేస్తే చాలా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. ఆ డ్రెస్ కన్నా ఇదే హైలైట్ అవుతుంది. దీనికి సెట్గా ఈ గాజులు ఆ చైన్ వేస్తే చాలా బాగుంటుంది. ఈ గాజులు నైట్లో వేస్తే చాలా బాగా మెరుస్తుంది. ఇంకా మొత్తం మొత్తం ఈ కళ్ళంతా దాని మీద ఉన్నంత బాగుంటుంది అనమాట. సో చూసారుగా డీటెయిలింగ్ ఎంత బాగా ఇచ్చారో, అన్ని స్టోన్స్తో చాలా బాగుంటుంది ఈ గాజులు. ఇప్పుడు ఈ నెక్లెస్ కూడా చాలా బాగుంటుంది ట్రెడిషనల్కి. డీటెయిలింగ్ చూసారా, ఇది కూడా చాలా బాగా ఇచ్చాడు. ఇది చైన్ అండ్ ట్రెడిషనల్కి ఈ కమ్మలు వేస్తే perfect set. So next one ఈ శారీ పిన్. ఈ శారీ పిన్ సింపుల్గా ఉన్నా చాలా బాగుంది. నార్మల్గా మనము సింపుల్ సింపుల్గా వేసుకోం కదా, ఇలా ఉంటే బాగుంటుంది. నెక్స్ట్ వన్ చోకర్. ఈ చోకర్ చూసారా, మొత్తం పెండెంట్తో బ్రౌన్ కలర్తో మొత్తం నిండిపోయింది. 2 సైడ్స్ పీకాక్ డిజైన్ ఇచ్చాడు అతను. కిందంతా వైట్ స్టోన్స్, మొత్తం చూసారా, మొత్తం స్టోన్స్ అనమాట అవన్నీ. దీనికి సంబంధించిన ఇయర్ రింగ్ ఇది. ఈ ఇయర్ రింగ్ ఈ చోకర్ సెట్.
బాగున్నాయి కదా, ఈ రెండు సెట్ వేస్తే చాలా బాగుంటుంది. ఇంకా ఇలాగే నెక్స్ట్ వన్ ఇంకొక షార్ట్ నెక్లెస్. ఈ షార్ట్ నెక్లెస్ వచ్చి ట్రెడిషనల్కి చాలా బాగుంటుంది. సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉన్న థింగ్ ఇది. ఇయర్ రింగ్స్ దీనికి పర్ఫెక్ట్ మ్యాచ్. అండ్ ఈ రెండు వేస్తే డెడ్లీ కాంబినేషన్. ఇప్పుడు చిన్న చిన్న బుట్టలు, చిన్న చిన్న ఇయర్ రింగ్స్ చూద్దాం. ఈ బుట్ట చూసారా, ట్రెడిషనల్కి పట్టు పావాడకి చాలా బాగుంటుంది. నీట్గా పెద్దగా సింపుల్గా కనిపిస్తుంది, కానీ వేస్తే ఒక్కసారి చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వన్ ఇది సిల్వర్ కలర్తో ఉంది. ఇది నార్మల్ డ్రెస్సెస్ కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ పీకాక్ డిజైన్. ఈ డిజైన్ చాలా ఎలిగెంట్ ఉంటుంది. ఇది వచ్చి ట్రెడిషనల్కి, పార్టీ వేర్కి దేనికన్నా బాగుంటుంది. ఇంకా ఇది మెరూన్ స్టోన్స్తో మెరూన్ డిజైన్తో వచ్చింది సెట్గా. ఇది కూడా అంతే అనమాట. అండ్ ఇంకా ఇది రౌండ్ బుట్ట. ఇది చిన్నగా సింపుల్గా చాలా క్యూట్ ఉంటుంది. డ్రెస్సెస్కి చాలా బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ వన్ చైన్స్ చూద్దాం. చిన్న సింపుల్ చైన్స్. ఈ స్టోన్ చైన్ వచ్చి సింపుల్ డ్రెస్సెస్కి చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఎందుకు అంటే మొత్తం మనకి చాలా మంచి లుక్ ఇస్తుంది. సో ఇప్పుడు ఇయర్ రింగ్స్ చూద్దాం. ఇయర్ రింగ్స్ అనేది గోల్డ్ ప్లేటెడ్ కాకుండా సిల్వర్ ప్లేట్లో ఇచ్చారు కాబట్టి మంచి లుక్ ఉంది. రౌండ్కి మన ఇయర్ రింగ్స్ చాలా బాగా సెట్ అవుతుంది. అండ్ ఇది రౌండ్ వచ్చింది కానీ కింద బుట్ట వచ్చింది. ఇది ఇంకొక టైప్. సో నెక్స్ట్ వన్ వచ్చి గాజులు. అందరికీ తెలుసు మనకి తెలుసు, అమ్మాయిలకి చాలా ఇష్టమైంది. మనకి నెక్లెస్ చైన్స్ అయితే చూస్తున్నాం కానీ ఇది అలా ఈ స్టోన్స్ గాజులు. ఈ గాజులు ఇది మనకి సిల్వర్ ప్లేటెడ్తో వచ్చింది, బాగున్నాయి కదా. ఇది బ్లాక్ సిల్వర్, ఇది నార్మల్ సింపుల్ సిల్వర్. ఇది చాలా లుక్ ఇస్తుంది, చాలా బాగుంటుంది. మనకి దీనికి వచ్చి మంచి కలర్ కాంబినేషన్ ఇచ్చారు. ఇది ట్రెడిషనల్గా నార్మల్ డ్రెస్సెస్కి అండ్ సిల్వర్ కలర్ బార్డర్ ఉంటుంది కదా, అది పర్ఫెక్ట్. నెక్స్ట్ వన్ వచ్చేసి వడ్డానం. ఈ వడ్డానం వచ్చి ఓల్డ్ ఫ్యాషన్ అయినా ఇంకా బాగుంది. మనకు ఒకప్పటికి చాలా మంచిగా కనిపిస్తుంది. ఇప్పుడు నాకు వడ్డానం రెండు చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మనకి శారీస్కి అది లంగా ఓణికి చాలా బాగుంటుంది అన్నమాట. చూసారా డీటెయిలింగ్ ఎంత బాగా ఇచ్చారో, సైడ్ డీటెయిలింగ్, స్టోన్స్ ఏంటి, ఆ మిడిల్లో లక్ష్మీదేవి చాలా బాగా ఇచ్చారు కదా. ఈ సిల్వర్ పీస్ అనేది చాలా మంచిగా మెరుస్తుంది సన్లైట్కి. సో ఇలా పెట్టుకున్నప్పుడు మనకి మంచి లుక్ ఇస్తుంది. నార్మల్ డ్రెస్కి ఇంత మంచి బాగుంటుంది. ట్రెడిషనల్ వేర్స్ కానీ శారీస్ కానీ వేసుకుంటే ఇంకెంత మంచి లుక్ ఇస్తుందో చూడండి. నెక్స్ట్ వీడియోలో నేను మా ఫ్రెండ్స్ వేసుకున్న అవుట్ఫిట్ని చూపిస్తాను. అంతవరకు stay tune. Thank you for watching. Like, share and subscribe. Bye.